Hi friends, welcome to my channel Roja Kiran two thousand twenty. ఈరోజైతే మా ఇంట్లో శ్రీరామనవమి ఎలా జరుపుకున్నామనేది చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని అనుకుంటున్నాను. శ్రీరామనవమి అంటేనే రాముడు పుట్టినరోజు, రామునికి పట్టాభిషేకం జరిగిన రోజు అండ్ రాముడు సీతాదేవిని వివాహం చేసుకున్న రోజు. మ్యాక్సిమం మన హిందూస్ అందరూ ఈ శ్రీరామనవమి పండుగనైతే జరుపుకుంటారు. నేనైతే ఉదయాన్నే తలస్నానం చేసి మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఇంటి ముందు నాకు వచ్చిన ఒక చిన్న ముగ్గు పెట్టుకొని ప్రజెంట్ అయితే దేవుడి మందిరాన్ని శుభ్రం చేస్తున్నాను. అసలు శ్రీరామనవమి అంటేనే నాకు నా చిన్నతనం గుర్తుకు వస్తుంది. ఎందుకంటే నా చిన్నప్పుడు మేము చాగల్ అనే విలేజ్లో ఉండేవాళ్ళం. అక్కడ శ్రీరామనవమి రోజు కళ్యాణ మండపాల్లో పానకం తయారు చేసేవారు. ఎవరు వెళ్తే వాళ్ళకి లేదనకుండా పానకం ఇచ్చేవారు. నేను అండ్ మా ఫ్రెండ్స్ క్యాన్స్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఒకటి రెండు క్యాన్స్ కాదు, ఏకంగా మూడు నాలుగు క్యాన్స్ పట్టుకొని పానకం తెచ్చుకునే వాళ్ళం. అప్పట్లో ఆనందమే వేరు. ఆ రోజులు తిరిగి రమ్మన్నా రావు. ఇక సీతారాముల వారి కళ్యాణంకి వస్తే నా చిన్నప్పుడు మా హోమ్ పక్కనే రాముల వారి టెంపుల్ ఉండేది. దేవుడికి కళ్యాణం చూడటానికని వెళ్తే పంతులు గారు ఏం చేసేవారు, మా అక్కని నన్ను పిలిచి నెమలి పింఛాలని రెండు ఇసుకర్రలు ఇచ్చి దేవుడికి విసరమనేవారు. నేను మాత్రం పంతులు గారు చూడకుండా ఉన్నప్పుడు దేవుడికి విసరకుండా నాకు నేను విసురుకునేదాన్ని. అలాగే అప్పట్లో పానకం అంటే బాటిల్ బాటిల్స్ తాగేసేవాళ్ళం. కానీ ఇప్పుడు బాటిల్ కాదు కదా, ఒక గ్లాస్ కూడా తాగలేకపోతున్నాం. దేవుని ఫొటోస్ అన్నిటికి గంధము కుంకుమతో అయితే అలంకరించుకున్నాను. ఇప్పుడు ఇంకా దేవుణ్ణి పువ్వులతో అలంకరించాలి. ఈ విధంగా దేవుళ్ళను మంచిగా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత పూజ చేసుకోవడానికి పూజా సామాగ్రిని అయితే సర్దుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా దేవునికి నివేదన పెట్టడానికి పానకం తయారు చేస్తున్నాను.
పానకం రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్వామివారికి నివేదన చేయడానికి ఒక గ్లాసులోకి పానకం అండ్ వడపప్పు తీసుకుంటున్నాను. పూజకు సంబంధించినవి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా వినాయకుడిని అయితే పూజించుకోవాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. ఆచమనం చేసుకోవడానికి ఒక మూడు సార్లు చేతిలో నీళ్ళు వేసుకొని ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకోవడానికి ముందుగా అగరత్తులు వెలిగించుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. దీపం వెలిగించుకున్నప్పుడు నేనైతే ఎప్పుడు ఒక శ్లోకం అయితే చదువుకుంటాను. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణే దీపేన సాధ్యతే సర్వం దీపదేవ్యే నమో నమః అని అనుకొని నేను దీపాన్ని అయితే పెడతాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈ శ్లోకాన్ని అయితే నేను మూడు సార్లు చదువుకున్నాను. ఈ శ్లోకాన్ని మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం ఫలితం దక్కుతుంది అంట. అలాగే నాకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకున్నాను. ఇప్పుడు ఇంకా దేవుడికి నైవేద్యం పెడుతున్నాను. అరటిపళ్ళు, ఫస్ట్ టైం నా చేతులతో చేసిన పానకం, వడపప్పు దేవునికి ప్రసాదంగా అయితే పెడుతున్నాను. ఇంకా దీపారాధన అయిపోయాక దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని చెప్పి ఆ భగవంతునికి చెప్పుకున్నాను. ఇంకా లాస్ట్లో దేవుణ్ణి కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలి అని. ఇంకా దేవునికి హారతి ఇచ్చి నా పూజను అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఇంకా మా బాబు జాష్విన్ని రెడీ చేయాలి. ఈ డ్రెస్ వచ్చి వాళ్ళ అమ్మమ్మ తీశారు, బర్త్డే కానీ తీశారు, కానీ బర్త్డే రోజు వేయడం అవ్వలేదు. సరే ఉగాదికి వేద్దాం అనుకున్నాను, కానీ ఉగాదికి కూడా అవ్వలేదు. ఇప్పుడు అయ్యింది, శ్రీరామనవమికి వేస్తున్నాను. ఇప్పుడు ఇంకా మా జాష్విన్ నేనైతే రెడీ అయిపోయాం. ఈవినింగ్ అలా టెంపుల్ చూడటానికి వెళ్దామని చెప్పి బయలుదేరాము. కానీ మేము టెంపుల్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయింది. టెంపుల్కి టూ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఒక ఎంట్రన్స్ అయితే క్లోజ్ చేశారు, వేరే ఎంట్రన్స్లోంచి అయితే లోపలికి వెళ్ళాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే టెంపుల్ లోపల ఇక్కడే సీతారాముల వారు కళ్యాణం చేసినట్టున్నారు. కానీ ఉత్సవమూర్తులు అయితే లేరు, ఊరేగింపుకి తీసుకువెళ్ళారంట. ఇంకేం చేస్తాం, క్లోజ్ చేసిన తర్వాత సరేలే ఎలాగో వచ్చాను కదా అని మిగతా కొన్ని ఉంటే అలాగా వీడియో అయితే తీశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.